చూసారా గాయస్, ఒకటి సింబల్ చూపించాను మీకు. అది ఉడుము అండి, చాలా లావు ఉందన్నమాట. ఫైవ్ కేజీస్ పడుతుంది ఉడుము అది. నా బండి ఇక్కడే ఉండిపోయింది, మా నాన్న బండి ఇక్కడే ఉండిపోయింది. బురద ఫస్ట్ ముళ్ళ వరకు బురద వర్షం పడిందండి ఈరోజు. ఫస్ట్ ముళ్ళ వరకు కూడా ఫుల్ వర్షం దంచి కొట్టింది. చల్లదనానికి ఉడుములు అవి ఇవి అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. చల్లగా ఉంది కదా అందుకు. రోడ్డు చూడండి ఎట్లా అయిందో, మట్టి రోడ్డు. చాలా కష్టం ఉండి ఇట్లుంటే దావా. ఎందుకంటే అక్కడ బండి నిలబెట్టి నడుచుకుంటూ పోవాలంటే చాలా కష్టం. ఇప్పుడు వచ్చేదే వర్షాకాలం కాబట్టి అమ్మో. కానీ ఎవరో అట్లనే పోయినట్టున్నారు బండి, టీవీఎస్ బండి జారిందనుకో ఖచ్చితంగా ఈ వరిమడి కనిపిస్తుంది కదా, ఈ వరిమడిలో పడతారన్నమాట ఖచ్చితంగా. ఇది నారు వేయడానికి డమ్ము చేశారండి ఇదంతా బిట్టు కొద్దిగా నార చల్లి ఇవల్ల వరిమడులే అనమాట. ఏమంటే పొలాలు ఖాళీగా పెట్టకుండా మినుమేసుకున్నారు. టేకు చెట్లు అండి అవి. బాగా ఒక పది నుంచి పదహైదు సంవత్సరాలు కానీ ఇరవై సంవత్సరాలు కానీ బాగా పెంచితే ఒక్కొక్క చెట్టు నలభై వేలు అట్లా పోతుందన్నమాట ఇది.
ఇలా అర్ధం చెట్టు ఉంది ఇక్క.
आ गई है लक्ष्मी भी सामने, लक्ष्मी भी सामने आ गई है।
రూముల్లో అయితే తీసుకొని నడుచుకుంటూ అయితే పోతాను అండి బండి దగ్గరికి. ఇదిగోండి, ఇవి రెండు ముళ్ళలు ఉన్నాయి కదా, ఇది వచ్చి ఇది వచ్చేసి లాలు బాబాయ్ వాళ్ళవి, ఇవి వచ్చేసి మావి అనమాట. బండి రాదు వర్షం పడితే, ఇట్లాగే నడుచుకుంటూ పోయి మార్కెట్కి వెళ్ళి ఎక్కి రావాలన్నమాట. ఎవ్రీ బురద ఉన్నన్ని రోజులు కూడా అంతే, ఇంకా కష్టమే.
మూడో ముళ్ళ అయితే వేసి బండి అక్కడ నిలబెట్టి బురదలో అయితే నడుచుకుంటూ అయితే మళ్ళీ పొలంకి పోతున్నాను. పూలు ఈరోజు తక్కువేనండి, పూలు తక్కువే. ఒక అవ్వ కూడా ఈరోజు రాలేదు, కొద్దిగా హెల్త్ ప్రాబ్లం ఉందన్నమాట అవ్వకి. నిన్న ట్యాబ్లెట్ కూడా తీసుకొని వచ్చాను, బాడీ పెయిన్స్ ట్యాబ్లెట్ వేసుకుంది. అది కాక ఈరోజు వర్షం వల్ల రాలేదన్నమాట. చాలా సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది ఈరోజు. సాఫీగా ఏమైనా పూలు ఎక్కినాయా తగ్గినాయా అనేది మార్నింగే తెలిసిపోతుంది మనకి. పూలు ఎక్కితే ఖచ్చితంగా తనకలాడ, పూలు తగ్గినప్పుడు ఏం ప్రాబ్లం ఉండదండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి నాలుగు కేజీలు వెళ్ళినా కూడా చాలా అనిపిస్తుంది. ఆరాంగా నాలుగు కేజీలు ముగ్గురం కోసుకొని ఒకటి ఒకటిన్నర కల్లా మనం ఇంటికి వెళ్ళొచ్చు. వర్షాకాలం ఇప్పుడు. అది ఖాళీ కవర్లు అయితే తీసుకొని పోతున్నా. వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఫైనలీ పూలు అయితే అయిపోయినాయి. ఈరోజు ఒక మనిషి తక్కువ, పూలు కూడా తక్కువే. ఈరోజు సంథింగ్ ఏడు కేజీలకి ఒక సేరు తక్కువ అనుకుంటా. నలుగురము. దళాల అవి మా పూలు అండి, ఇవి వేరే ముల్లే. ఇంటికైతే వచ్చేసామండి. చాయ్ పెట్టుకొని తాగాలి. కరెంట్ అయితే లేదు, కరెంట్ లేదు. పీతింగ్ కస చాలకనా నక్కో వయసులకు.
ఆ?
बड़ी
ఉమ్.
जितना कल नहीं गैस बना दो जने ज़्यादा पी लेंगे। जितना भाव आती नहीं
ఉమ్?
है, फिर वही आती नहीं,
कौन?
जितना भाव आती नहीं।
हम्म। उन क्या है कि फजर मैच में क्या है कि क्या है कि करते हुए उन्होंने।
अरे देने कोई मोटी भेजे वो भाई कट बने मैं तो अच्छा देखो
हम्म हम्म।
तुम्हें घर नहीं बता आते नहीं।
मोटी भाई को बोलती क्या?
हम्म कौन है वो?
हाँ।
अरे मैं तो जर से बात।